Welcome to APTODAY NEWS. ప్రభుత్వ భవనాలను ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య. విజయనగరం జిల్లా గజపతి నగరం మండలంలో పలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య పాల్గొన్నారు. కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలతో నిర్మించిన మూడు గ్రామాలలో కొనిస గ్రామాల్లో వెల్నెస్ సెంటర్, పురిటపెంట గ్రామాల్లో రక్షిత మంచినీటి పథకంను మరియు రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ను, అనంతరం లోగిసి గ్రామాల్లో వెల్నెస్ సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
లేదంటే బ్యాక్ కొంగిపోతాను అలాగా.
కావాలని పెడతాను.
సురేష్. చాలు.